ఈరోజు భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రోజు, ఏప్రిల్ పద్నాలుగు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మించిన రోజు. ఈ రోజును పురస్కరించుకొని ఈ వీడియో విడుదల చేయడం జరుగుతుంది. సమాజంలో ఆనాడు ఉన్నత కులాలుగా చెప్పుకున్నటువంటి ప్రజలు పేదలు, అణగారిన వర్గాలపై తీవ్రమైన దారుణాలకు, దోపిడీకి పాల్పడుతున్నటువంటి రోజుల్లో రోడ్డుపైన నడిస్తే తప్పు, మంచినీళ్లు త్రాగితే తప్పు, స్కూల్కి వెళ్ళి పిల్లల ప్రక్కన కూర్చుంటే తప్పు, దేవాలయాలకు వెళ్ళి పూజ చేసుకుంటే తప్పు, ప్రతిదీ తప్పే. ఈ తప్పులకు కారణం ఆనాటి భారతదేశంలోని కుల వ్యవస్థ నుంచి ఉద్భవించినటువంటి అంటరానితనం. ఈ అంటరానితనం నుండి ఉద్భవించిన ఒక వెలుగు రేఖ భారతరత్న, ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజ్యాంగ శిల్పి, రాజకీయవేత్త, సంఘ సంస్కర్త, దళిత హక్కుల పోరాట యోధుడు, స్వతంత్ర భారతదేశ కేంద్ర మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అసలు పేరు భీమరావు రామ్జీ అంబేద్కర్. సమాజంలో తనపై ద్వేషం, అవమానం, నిందలు అన్నింటినీ భరించి ఈ అవమానం నుంచి ఉద్భవించినటువంటి స్ఫూర్తి ప్రదాత, రాజ్యాంగ కోవిదుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మధ్యప్రదేశ్లోని మౌ గ్రామంలో, అంటే ఆనాడు సెంట్రల్ ప్రావిన్సీలో, తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్, తల్లి భీమాబాయి సక్పాల్కు పద్నాలుగవ బిడ్డగా జన్మించాడు. తండ్రి బ్రిటిష్ సైన్యంలో మౌ కంటోన్మెంట్లో సైనికుడు. ఈ కుటుంబం మహార్ కులానికి చెందింది. అంబేద్కరు కుటుంబం ఆధునిక మహారాష్ట్రలో రత్నగిరి జిల్లాలో మందనగడ తాలూకాలో అంబావాడి పట్టణానికి చెందిన మరాఠీ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం. తండ్రి సైన్యం నుండి రిటైర్డ్ అయిన తర్వాత పిల్లల చదువు కోసం ప్రతి నిత్యం పరితపించేవాడు. రిటైర్డ్ అయి కుటుంబంతో సహా సతారుకు వెళ్ళటం జరిగింది. కొన్ని రోజుల తర్వాత తల్లి భీమాబాయి అనారోగ్యం కారణంగా మరణించారు. పద్నాలుగు మందిని అత్తమామలే చూశారు. చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువుల పిల్లలందరూ పాఠశాలకు వెళ్ళేవారు. తను కూడా పాఠశాలకు వెళ్ళాలని తన తండ్రి వద్ద అంబేద్కర్ పట్టుబట్టాడు. కానీ అంటరాని వాడని ప్రజలు ద్వేషించే కారణంగా పాఠశాలలో ప్రవేశం లభించడం అంత సులభం కాదు. తండ్రి బ్రిటిష్ సైనిక అధికారి వద్దకు వెళ్ళి, నా జీవితం అంతా ప్రభుత్వానికి సేవ చేశా, దానికి ప్రతిఫలంగా నా పిల్లలను పాఠశాలలో చేర్పించాలని కోరాడు. ఆ అధికారి సాయంతో పిల్లలను పాఠశాలలో ప్రవేశం లభించింది. అంబేద్కర్ అంటరాని వాడని అంబేద్కర్తో పాటు మిగిలిన దళిత పిల్లలను బయట పాఠశాలకు బయటే కూర్చోబెట్టేవారు. ఉపాధ్యాయులు అంబేద్కర్ను తాకేవాళ్ళు కాదు. వారి పట్ల ఉపాధ్యాయులు శ్రద్ధ చూపేవాళ్ళు కూడా కాదు. అంబేద్కర్కి మంచినీళ్లు కుండను గ్లాసును తాగటానికి అనుమతి లేదు.
ఒకవేళ అంబేద్కర్ దాహం వేస్తే ప్యూన్ దూరంగా ఉండి నీళ్లు పోస్తే రెండు చేతులు పట్టుకొని తాగాలి. ప్యూన్ రాకపోతే ఆ రోజంతా అలా ఉండిపోవాల్సిందే. ఒకసారి పాఠశాలకు వెళ్ళేటప్పుడు దగ్గరలో ఉన్నటువంటి దారిలో దగ్గరలో ఉన్నటువంటి బావిలో నుంచి నీళ్లు తీసుకొని తాగాడు. అది చూసిన బ్రాహ్మణులు అదే బావి దగ్గర పట్టుకుని షూ చెప్పులతో తీవ్రంగా కొట్టడం జరిగింది. ఒకసారి అంబేద్కర్ క్షౌరం కోసం కటింగ్ షాప్కి వెళ్ళాడు. ఆ కటింగ్ యజమానికి ఇతను అంబేద్కర్ దళితుడని తెలియడం వలన షాపు నుంచి వెళ్ళగొట్టేశారు. అక్కడ ఈ సంఘటన అంబేద్కర్ యొక్క ఆత్మగౌరవం దెబ్బతీసింది. కళ్ళు నిండా నీటితో నిండిపోయి ఏడ్చుకుంటూ ఇంటికెళ్ళాడు. అంబేద్కర్ సోదరి ఇంటిలోనే వెంట్రుకలను కత్తిరించడం జరిగింది. అంబేద్కర్ను ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్కి పంపారు. అక్కడ కూడా అంటరానితనం వదిలిపెట్టలేదు. ఒకసారి ఉపాధ్యాయుడు క్లాసులో ఒక గణిత సమస్యనిచ్చి ఇది ఎవరు పరిష్కరిస్తారని అడిగారు. అంబేద్కర్ నేను పరిష్కరిస్తానని చెప్పాడు. అందుకు ఉపాధ్యాయుడు బోర్డు మీద చేయమని కోరాడు. అంబేద్కర్ బోర్డు దగ్గరకు వెళ్ళగానే ఉన్నత కుల హిందూ పిల్లలు సార్ అతను అంటరానివాడు అని అరవసాగారు. ప్రతి ప్రశ్నను సెకండ్లలో పరిష్కరించగలగడం ఉపాధ్యాయులను అందరినీ ఆశ్చర్యపరిచింది. తర్వాత అతను ఉన్నత పాఠశాల ఉత్తీర్ణుడై ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులలో పదహారు సంవత్సరాలు ఉన్న అంబేద్కర్కి తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి రమాబాయితో వివాహం జరిగింది. కాలేజీ చదువుల కోసం ఎల్ఫిన్స్టోన్ కాలేజీలో ప్రవేశం పొందాడు. తన అధ్యయన సమయంలో అంబేద్కరు ఒక గురువు కౌలుస్కర్ను కలవడం జరిగింది. సార్, ఆ సందర్భంలో సార్ దగ్గరకు తన దగ్గరకు వస్తున్న సమయంలో, సార్ నేను అంటరాని వాడిని, దయచేసి నా నుండి దూరంగా ఉండండి అని సార్తో చెప్పడం, ఆ నిజాయితీనే అంబేద్కర్ జీవితాన్ని మలుపు తిప్పింది. అంబేద్కర్ నిజాయితీ, చదువు పట్ల ఉన్న మక్కువ, ఈ రెండు అంశాలు కౌలుస్కర్ సార్కు బాగా నచ్చాయి. కౌలుస్కర్ సార్ అంబేద్కర్ను తీసుకొని విద్యను అమితంగా ప్రేమించే బరోడా మహారాజు వద్దకు, బరోడా మహారాజు అయినటువంటి సంభాజీ గైక్వాడ్ వద్దకు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ అంబేద్కర్కు కొన్ని ప్రశ్నలు అడిగారు. అన్నిటికీ సమాధానం చెప్పాడు. ఈ అన్నిటికీ మించి అంబేద్కర్ ఇంగ్లీష్లో మాట్లాడటం మహారాజుకు బాగా నచ్చింది. వెంటనే అంబేద్కర్కు స్కాలర్షిప్ ఇచ్చి అమెరికా చదువుల కోసం పంపించాడు. అంతకుముందే మన భారతదేశంలో ముంబై విశ్వవిద్యాలయంలో బిఏఎంఏ పూర్తి చేశాడు. తర్వాత అమెరికా వెళ్ళిన తర్వాత కొలంబియా విశ్వవిద్యాలయంలో ఎంఏ పిహెచ్డి పూర్తి చేశాడు. నాలుగు సంవత్సరాల తర్వాత ఇండియాకు తిరిగి వచ్చి మహారాజు వద్ద సైనిక కార్యదర్శిగా ఉద్యోగంలో చేరాడు. ఒక దళిత కుల విద్యార్థిని ఆర్మీ ఆఫీసర్గా నియమించడం అక్కడున్న ఉద్యోగస్తులకు నచ్చల. అంబేద్కర్ ఉద్యోగాన్ని ఆ ఉద్యోగాన్ని కూడా వదిలేసి పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో ఇంగ్లాండులోని లండన్కు చదవడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంఎస్సి పూర్తి చేశాడు. బారెట్లా అంటే బారిస్టర్ డిగ్రీ సంపాదించాడు. ఇంకా ఎల్ఎల్డి, డిలిట్, ఎంఎస్సి, డిఎస్సి అంటే డాక్టరేట్, ఇన్ని డిగ్రీలు సంపాదించడం జరిగింది. ఇండియాకు తిరిగి వచ్చి దోపిడీకి గురై అవమానించబడుతున్నటువంటి ఈ వర్గాలను చూసి న్యాయవాద వృత్తిని ప్రారంభించాలనుకున్నాడు. దళితులకు ప్రత్యేక ఓటింగ్ కావాలని అతను డిమాండ్ చేశాడు. దానికి అడ్డుపడిన వ్యక్తి గాంధీజీ. అంబేద్కర్ అతి తక్కువ కాలంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని దేశానికి అందించాడు. అంటరాని వాడని అవమానించబడి తరగతి గదిలో దూరంగా కూర్చోబెట్టబడి మంగళషాపు నుంచి బయటికి వెళ్ళగొట్టబడినటువంటి ఇంకా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న ప్రపంచ భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలిచిన గొప్ప మేధావి భారతరత్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంటరాని వాడని అవమానించిన వారు సిగ్గుతో తలదించుకున్న తలదించుకున్నారు. వాళ్ళని చెప్పుతో కొట్టినట్టుంది. అంబేద్కర్ హిందూ మతాన్ని త్యజించి బౌద్ధ మతం యొక్క దీక్షను పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో అక్టోబర్ నెల పద్నాలుగో తారీఖున నాగపూర్లో మిలియన్ల మంది అనుచరులతో స్వీకరించాడు. ఆ సమయంలో అంబేద్కర్ మాట్లాడుతూ, జీవితం చాలా కాలం గొప్పగా ఉండాలి, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాన్ని బోధించే మతాన్ని నేను కనుగొన్నాను. స్వేచ్ఛ, సమానత్వం అనేది హిందూ మతంలో లేవు. అది నమ్మి బౌద్ధ మతాన్ని స్వీకరించాను అని చెప్పాడు. ఆయన హిందువులో ఉన్న అన్ని కులాలను కూడా అభ్యసించాడు. చాలా గొప్ప వ్యక్తి. అనారోగ్యం కారణంగా డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరున తుది శ్వాస విడిచారు. చాలా కాలం కాంగ్రెస్ భారతదేశాన్ని పరిపాలించింది. వారికి వారే భారతరత్నాలు ప్రకటించుకున్నారు. కానీ వాళ్ళకి అంబేద్కర్ గుర్తురాల. కానీ నిజమైన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో విపి సింగ్ ప్రభుత్వం ప్రకటించింది.